మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల పరిధిలోని తెలంగాణ రైతు రుణమాఫీ నిధుల విడుదల కార్యక్రమంకు నారాయణఖేడ్ నియోజకవర్గం శంకరంపేట మండలంలో శివాయపల్లి గ్రామంలో నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవ పట్లోళ్ల సంజీవరెడ్డి పాల్గొన్నారు. రైతు రుణమాఫీ గురించి ఎమ్మెల్యే సంజీవరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, చెప్పిన మాట ఇచ్చిన మాట ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ తప్పలేదన్నారు. ఇక రాజశేఖర్ రెడ్డి చేశాడు రుణమాఫీ, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేశాడు అని తెలిపారు. బీఆర్ఎస్ వాళ్ళు రైతులు బాగుపడటం ఇష్టం లేక మొసలి కన్నీరు కారుస్తున్నారని తెలిపారు. శంకరంపేట మండలంలో దాదాపు 2500 మందికి రుణమాఫీ జరిగిందని తెలిపారు. రాష్ట్రం మొత్తంపై 1000 కోట్ల రుణమాఫీ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని తెలిపారు. రుణమాఫీ ఆగస్టు కంటే ముందే చేసి చూపించిందని తెలిపారు. నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారితో పాటు శంకరంపేట మండలంలో మండల అధ్యక్షులు రాయని మధుసూదన్, మాజీ జెడ్పీటీసీ సుధేందర్ రెడ్డి, మాజీ MPTC Rajendra Goud, Venugoud, MPTC Santhu Set, MPTC Raju Naik Rathod, MPTC Saireddy, Sangameshwar Set, Perumal Goud, మాజీ ఎంపీపీ రాజు బక్కరెడ్డి, మాజీ సర్పంచ్లు సత్యనారాయణ, నరేష్, అనంతరావు, అంజురెడ్డి, నరసింహులు, సంగయ్య, జంగీర్, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు, రైతులు, లబ్ధిదారులు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. మండల Congress party social media coordinator P Vijay తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళకి చెయ్య ముఖాలు లేవు, చేసిన అప్పుల కిందనే పోయినాయి. ఇంకా అదొకటి ఇదొకటి కొర్రీలు పెట్టి మాట్లాడుతున్నారు. దీనికి ప్రజలందరూ మనం గుణపాఠం చెప్పాలి. ఆయన అయితే ప్రభుత్వం పుట్టింది, కేసీఆర్ పుట్టిండు, రైతులందరికీ నేను మందు సంచులు ఫ్రీ ఇస్తానన్నాడు. మందు సంచులు కాదు కదా, ఇక్కడ ఉన్న రైతులైతే మనకు రుణమాఫీ అయిందా ఇంతకుముందు? కాలే. మరి ఇప్పుడు మన ప్రభుత్వం, ఇక్కడ ఉన్న మన కార్యకర్తలు మనం అందరం ఒకటి గమనించాలి. బీఆర్ఎస్ ప్రభుత్వము కావాలని పీరియడ్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంతకుముందు గిట్లా రైతు రుణమాఫీ చేసింది మన కాంగ్రెస్ ప్రభుత్వమే. ఏ పథకం తీసుకొచ్చినా గరీబోళ్ళ కోసం ఏది ఆలోచించినా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని మీ అందరితో మనవి చేస్తూ ఇంకోటి చెప్తున్నారు, రైతు బీమా అదేంది రైతు భరోసా ఎందుకు ఆపుతున్నాము అని అంటే ఇంతకుముందు మన దగ్గర ఉన్నటువంటి ఈ శివాలనే పోయినటువంటి మాజీ ఎమ్మెల్యే గారికి ఎక్కడ ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలకు లేనటువంటి భూములు వాళ్ళు ఎవరు సంపాదించుకోలేరు. కానీ మొన్న పోయిన ఎమ్మెల్యే మన మండలంలోనే దాదాపు వందల ఎకరాల భూములు సంపాదించుకోరు వాళ్ళు వాళ్ళ బినామీలు. అట్లాంటి వాళ్ళకి ఇట్లా రైతు బంధు వేద్దామా ఇప్పుడు? అట్లా కాదని చెప్పేసి నిజమైన రైతులకు రైతు బంధు వేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అది ఇట్లా కమిటీ చేసింది. త్వరలోనే రైతు బంధు ఇట్లా మన అకౌంట్లలో వచ్చేస్తాయని చెప్పేసి మీ అందరితో మనవి చేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇదైతే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. మనకు ఈ రైతు ప్రభుత్వం కొంచెం పక్కకు పెట్టుకోలేదా?
రైతు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరందరూ కలిసి మీ అందరి సహాయ సహకారాలతోని ఏదైతే మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరొకసారి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం జరిగిందో, మీ సంగన ఇక్కడ నేను అడుగుతున్నా, మీ అందరి నమ్మకాన్ని వమ్ము చేయకుండా గతంలో మీరు టీఆర్ఎస్ ప్రభుత్వము వచ్చినప్పుడు ఏర్పడకంటే ముందు తెలంగాణ సెంటిమెంట్ మీద ఎన్నోసార్లు 2 సార్లు మీరు అవకాశం ఇచ్చారు. 10 సంవత్సరాలు వారికి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. కానీ 10 సంవత్సరాలు ఏం చేసిండ్రో మీకు అందరికీ తెలుసు. ఏం చేసిండ్రంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 60,000 కోట్ల రూపాయలు అప్పు చేసిండ్రు. ఇన్ని సంవత్సరాలు 50 సంవత్సరాలు పరిపాలిస్తే మొత్తం 23 జిల్లాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు 60,000 కోట్లు అప్పు మాత్రమే చేసిండ్రు. కానీ అదే కేసీఆర్కు మీరు అప్పు చెప్పిన తర్వాత ఖాళీ మళ్ళీ హైదరాబాద్ ఇన్కమ్ హైదరాబాద్ 7,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం తెలంగాణ ఆయనకు అప్పచెప్పినప్పుడు 10 సంవత్సరాలు పరిపాలించి ఈరోజు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండంటే మరి ఏం చేసిండు అని మీరే ఆలోచన చేయాలి. ఆ 7 లక్షల కోట్ల రూపాయల అప్పు ఒకవేళ పెడితే వాళ్ళ మీద కేసు పెట్టి, కలెక్టర్ మీద కేసు పెట్టి, గరీబోళ్ళ తరఫున నిలబడి గరీబోళ్లకు భూములు ఇప్పించి వారు జీవనోపాధి కలిగే విధంగా కృషి చేసిన ఘనత స్వర్గీయ కృష్ణారెడ్డి గారిది అని చెప్పి మీ మండలమే కాదు, మీ మండలం ఇంకా తక్కువ, మొత్తం అన్ని మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో మీ మండలం లేకుండా అప్పుడు ఎక్కడ పోయినా అసైన్మెంట్ భూములు అప్పుడు గతంలో ఇప్పించిన శివరావు శంకర్ జమానానే కానీ కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడే కానీ అప్పుడు ఇప్పించిన భూములే తప్ప తర్వాత ఒక్క భూమి, ఒక గుంట భూమి కూడా ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదని చెప్పి చెప్తా ఉన్నాం మీకు. ఇక కరెంటు గురించి చెప్పుకుంటూ పోతే చాలా టైం తీసుకుంటుంది. కరెంటు వాళ్ళు చేసిన ఘనత వాళ్ళు చేసిన రాజశేఖర్ రెడ్డి ఉచిత కరెంట్ అని ఇచ్చిండు, ఫ్రీ కరెంట్ స్టార్ట్ చేసిందే రాజశేఖర్ రెడ్డి గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. కానీ మీరు ఏం చేసిండ్రు? 80,000 కోట్లు అప్పు చేసి ఒక ఏబీ స్విచ్లు లేవు, ఒక కొత్త లైన్ వేసింది లేదు, ఒక సబ్స్టేషన్ తీసుకొచ్చింది లేదు, లేదంటే ఒక కొత్త ఫీడర్ ఏదైనా ఇది చేసిందంటే కొత్త ఫీడర్ కూడా లేదు. ఖాళీ దండుకొని గరీబోళ్ళకు పొట్టగొట్టి ఎక్కువ ఎస్టిమేట్ చేసి వాళ్ళందరికీ మొత్తం ట్రాన్స్ఫార్మర్ ఇవ్వాలంటే కూడా అగ్రికల్చర్ కడితే 6-6 నెలల దాకా వెయిట్ చేయించారు. కానీ నేను వచ్చిన తర్వాత చెప్తా ఉన్నా, నేను నారాయణఖేడల సంగారెడ్డి జిల్లా కిందికి వస్తుంది. 9 సంవత్సరాల కింద రైతు డీడీ, 9 సంవత్సరాల కింద డీడీ కడితే ఆయన ఖాళీ ట్రాన్స్ఫార్మర్ ఇచ్చిండ్రు, వైరు స్తంభాలు మొత్తం అమ్ముకున్నారు. నేను గెలిచిన తర్వాత మొన్న ఇప్పించిన 6 సంవత్సరాల కింద డీడీ కట్టిండ్రు రైతులు, ముగ్గురు రైతులు, వారికి కూడా ట్రాన్స్ఫార్మర్ ఇచ్చిండ్రు, స్తంభాలు వైరు ఇవ్వలేదు, వాళ్ళది కూడా మొన్న చేపించిన. ఒక్కొక్కరికి ప్రక్షాళన చేసి అప్పుడున్న కాంట్రాక్టర్లను తొలగించి అప్పుడున్న అధికారుల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఈరోజు వాళ్ళు చెప్పారు మళ్ళీ మొన్న నాకు, సార్ ఈ కరెంటు ప్రాబ్లం ఉన్నది, ఇటు రైతులు నిలుస్తలేదు కరెంటు అని చెప్తే, ఈ వర్షాకాలం అని చెప్తే కోటి రూపాయలు పెట్టి శంకరంపేట మండలంకి 1 కోటి రూపాయలు, మిగిలిన అన్ని మండలాలు నారాయణఖేడ 3 కోట్లు, 4 కోట్ల రూపాయలు తీసుకొని పోయి గౌరవ మంత్రివర్యులు భట్టి విక్రమార్కతోని శాంక్షన్ చేపించిన త్వరలో మీకు మెటీరియల్ వస్తుంది.
మన కరెంటు ప్రాబ్లమే లేకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా. కాకపోతే కింద వాళ్ళు కరెక్ట్ పని చేయాలి, మీరు పని చేయించుకోవాలి. ఎవడైతే కరెక్ట్ పని చేయడో మన మీద ఇప్పుడు ఇమ్మీడియట్ కంప్లైంట్ ఇప్పిండి, నేను చెప్పేసి కలెక్టర్ చెప్పేసి మళ్ళీ రిమూవ్ చేయించేస్తా, తొలగిస్తా అని చెప్పి చెప్తా ఉన్నా. కరెంటు మీదనే కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా బద్నాం చేస్తా ఉన్నారు. కాబట్టి దీని మీద మనం కూడా ఆలోచించాలని చెప్పేసి ప్రజలకు తీసుకొని పోవాలని చెప్పేసి చెప్తా ఉన్నా. ఇక ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న మాకు అందరికీ ఏమి సలహా ఇచ్చిండ్రంటే, మనమేమో ఇంత కష్టపడుతున్నాం, నేను కష్టపడుతున్నా, మీరు కష్టపడుతున్నారు, ప్రజాపాలన అన్నీ చేసినాం. కానీ మనం అన్ని మొత్తం ఈ అన్ని స్కీమ్ల మీద ఇప్పుడు ఏది 200 యూనిట్లు ఫ్రీ, తర్వాత బస్సు ఫ్రీ, ఇవన్నిటి మీద ఆర్టీసీ పైసలు కడుతున్నాం. పుణ్యానికి వెనకటికి కేసీఆర్ మీటింగ్లకు పోతే ఆర్టీసీ బస్సులు దొబ్బుతుండే, ఒక్క రూపాయి కూడా కట్టకుండే వాళ్ళకు. కానీ మనం మహిళలకు ఫ్రీ ఇస్తే ఎంతమంది మహిళలు ప్రయాణం చేస్తున్నారో అన్ని కోట్ల రూపాయలు, సుమారు 700 కోట్ల రూపాయలు ఆర్టీసీకి మళ్ళా వాపస్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం. ఆర్టీసీని పుణ్యానికి వాడుకుంటలేం, మరి పైసలు ఇస్తున్నాం మనం మహిళలు తిరిగినందుకు. గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మొత్తం 30,000 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు 7 నెలల్లో అన్ని స్కీమ్లు కలిపి 30,000 కోట్ల రూపాయలు మనం ఇవ్వడం జరిగింది, ఖర్చు పెట్టడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాను. ఇక అందుకే చెప్పాను ముఖ్యమంత్రి గారు నిన్న మాకు ఇది అంత ఎట్లున్నదంటే, కేసీఆర్ ప్రభుత్వంలోనేమో చారైన కోడికి బారైన మసాలా, అంటే పని తక్కువ ప్రచారం ఎక్కువ. ఏ పేపర్లో చూసినా నమస్తే తెలంగాణ ఒక్కటి కాదు, అన్ని అక్కడ వేరే వేరే రాష్ట్రాలలో కూడా మొత్తం కేసీఆర్ అంటే అవ్వో కేసీఆర్ ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు, ప్రచారం ఎక్కువ. ఈడ చూస్తే మొత్తం 7 లక్షల కోట్ల అప్పు, ఈడ ఏ ఒక్క రూపాయి పని చేసింది లేదు. కానీ మనం ఇంత పని చేసి కూడా మనం ప్రచారం చేసుకుంటలేము. కాబట్టి ఊరూరికి వండి ప్రతి ఊర్లో రైతులు, మన కాంగ్రెస్ కార్యకర్తలు రైతులందరికీ ఎవరెవరికి లోన్ మాఫ్ అయిందో చెప్పుండి, మళ్ళీ ఇంకా 1.5 లక్షలు మాఫ్ చేస్తాం, మళ్ళీ 2 లక్షల దాకా మాఫ్ చేస్తాం అని చెప్పేసి ప్రతి ఊర్లో కూడా ప్రచారం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి అందరు కాంగ్రెస్ కార్యకర్తలకు, లోన్ వచ్చిన రైతులకు కూడా కాంగ్రెస్ పార్టీని గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీని మర్చిపోకూడదని చెప్పి చెప్తూ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మర్చిపోకూడదని చెప్తూ, ఇంకా కూడా మీకు ఊర్లలో ఎవరికన్నా అర్హులు ఉండి లోన్ రాలేదని అంటే మా కార్యకర్తలు ఊర్లో ఉన్న పెద్ద మనుషులకు కానీ ఊర్లో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలకు మీరు మీ పాస్బుక్ తీసుకొని చెప్తే వారికి కూడా ప్రభుత్వం ద్వారా లోన్ మంజూరు చేసే, లోన్ మాఫ్ చేసే విధంగా మేమందరం కృషి చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం. ముఖ్యంగా వచ్చే లోకల్ బాడీ సెలక్షన్స్ వస్తున్నాయి. ఇన్ని పనులు చేసిన తర్వాత అన్ని చేస్తే వంట వండి పెడతాం, వడ్డించినోడు మనోడు లేకపోతే మన దొరకది, కడుపు నిండది. కాబట్టి ప్రతి గ్రామంలో కాంగ్రెస్ లోకల్ బాడీల కాంగ్రెస్ సర్పంచ్ను, కాంగ్రెస్ ఎంపీటీసీని, కాంగ్రెస్ జడ్పీటీసీని గెలిపిస్తే మీకు అన్ని విధాల అన్ని సంక్షేమ పథకాలు మీకు అందుతాయి. లేదంటే అక్కడికి వెళ్ళి రేవంత్ రెడ్డి గారు ఇస్తారు, ఇక్కడ వేరేవాడు ఎవడో తినిపోతాడు. కాబట్టి ప్రతి ఒక్కటి మీదికెళ్ళి కింది దాకా మన ప్రభుత్వం ఉంటే లోకల్ బాడీలో కూడా ఖచ్చితంగా మీకు అన్ని విధాల లాభం చేకూరుతుందని చెప్తూ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరొకసారి మీరు మర్చిపోకుండా వచ్చే ఎన్నికల్లో కూడా దీవించాలని చెప్పి చెప్తూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్!